Hello guys, welcome back to our YouTube channel. రీసెంట్‌గా మా ఫ్రెండ్స్‌ని కలిసినప్పుడు, అంటే వాళ్ళ ఫ్రెండ్స్ కమ్ సబ్స్క్రైబర్స్, ఈ మధ్య వీడియోస్ మీవి కంటిన్యూగా రావట్లేవు ఏంటి అని అంటున్నారు.
ఓహో, కామెడీ చేస్తున్నావా?
నిజం చెప్పాలంటే నాకు జాబ్ వచ్చాక ఇద్దరం చాలా బిజీ అయిపోయాము. ఇద్దరం ఇంట్లో వర్క్ చేసుకొని జాబ్‌కెళ్ళి వచ్చేసరికి ఉన్న ఓపిక అయిపోతుంది.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
సో వీడియోస్ ఎన్ని షూట్ చేసినా గానీ ఎడిటింగ్ చేయడానికి ఇంట్రెస్ట్ ఉండాలి. సో వచ్చేసరికి నాకు ఓపిక ఉండట్లే అండ్ ఆల్సో ఆ ఇంట్రెస్ట్ కూడా రావట్లేదు. సో ఇంట్రెస్ట్ లేకుండా వీడియోస్ ఎడిట్ చేశాననుకో అవి అస్సలు మంచిగా రావు.
నాకు అర్థం కాలేదు సార్.
అందుకే నాకు టైం ఉన్నా లేకున్నా గానీ నాకు ఇంట్రెస్ట్ ఉంటేనే నేను అప్పుడు వీడియోస్ ఎడిట్ చేస్తా. లేదంటే అస్సలు ఎడిట్ చేయలేను.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
అందుకే వీడియోస్ పోస్టింగ్ అనేది ఇంత డిలే అవుతాయి. యాక్చువల్లీ ఈ వీడియో అయితే vinayaka నిమజ్జనం టైంలో మేము షూట్ చేసాము. ఈ ప్లేస్ ట్యాంక్ బండ్ మీకు తెలిసిందే కదా, vinayaka నిమజ్జనం అంటే చాలు హైదరాబాద్లో ట్యాంక్ బండ్ మొత్తం ఫుల్ అయిపోతుంది. ఇంకా చెప్పాలంటే ఇది లాస్ట్ డే ఆఫ్ నిమజ్జనం కాదు, almost fifth day fifth day of నిమజ్జనం. సో అందుకనే ఇంకా కొంచెం ట్రాఫిక్ ఈ మాత్రమన్నా ఉంది. లేదు అని అంటే మాత్రం లాస్ట్ డే ఆఫ్ నిమజ్జనంకి అయితే ఈ మాత్రం కూడా గ్యాప్ ఉండదు, ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిపోతుంది. మరి ఇంత ట్రాఫిక్లో మీరు ఎక్కడికి వెళ్తున్నారు అని అంటారా? మేము యాక్చువల్లీ మూవీ చూడడానికి ఐమాక్స్కి వచ్చాము, prasad imax. మోస్ట్లీ అందరికి తెలిసిందే prasad imax. అంగో అదిగో వచ్చేసింది చూడండి. మీకు prasad imax అనగానే ఏం గుర్తొస్తుంది? నాకైతే మూవీస్, రివ్యూస్ అదే గుర్తొస్తుంది నాకు. దాంతోపాటు నేను ఫస్ట్ టైం prasad imax కి నా బీటెక్లో నా క్లాస్మేట్స్తో కలిసి వచ్చాను. సో ఆ మెమరీస్ కూడా నాకు గుర్తొస్తాయి. మేము వచ్చిన రోజు వర్షం పడింది, దాని రిజల్టే vinayaka నిమజ్జనం అయినా కానీ ఇంత ట్రాఫిక్లో కూడా ఐమాక్స్కి ఎంతమంది వచ్చారో చూడండి. అదేంటో హైదరాబాద్ అంటేనే అంత, ఎక్కడ చూసినా ఏ స్పాట్లో చూసినా ఏ టైంలో అయినా కానీ జనాలు అయితే ఉంటారు.
ఏం చేద్దామంటావు మరి?
ఈవినింగ్ టైం కదా, చాలా మంది వాళ్ళ ఫ్యామిలీస్తో కలిసి వచ్చారు. హైదరాబాద్లో ఉన్న అడ్వాంటేజే అది, మంచిగా ఫ్యామిలీస్తో కలిసి ఎంజాయ్ చేయడానికి చాలా స్పాట్స్ ఉంటాయి.
ఏదో తేడాగా ఉందేంటి?
ఐమాక్స్లో కూడా వినాయకుని పెట్టారు. బా చూడగానే ఎంత పాజిటివ్ ఫీలింగ్ అనిపించిందో. ఇంకా వినాయకుని చూడగానే ఆగుతానా, పక్కా వెళ్ళి మొక్కుకోవాల్సిందే. మా ఆయన కాన్ఫిడెన్స్ చూసారా, తన బదులు కూడా నేనే మొక్కేస్తా అని హాయిగా ఒక రౌండప్ వీడియో తీసుకున్నాడు.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్.
నేను ఎప్పుడు దేవుని మొక్కినా కానీ చాలాసేపు మొక్కుతా. మా ఆయన నన్ను అడుగుతాడు, ఎన్ని కోరికలు కోరుకుంటున్నావు అంతసేపు మొక్కినావు అని చెప్పేసి అడుగుతాడు ఎప్పుడు. బట్ రియాలిటీలో నేను ఒక్క కోరికనే కోరుకుంటా. ఒక్కోసారి ఏ కోరిక కూడా కోరుకోను, జస్ట్ అలా మొక్కుతూ ఉంటా అంతే. నేను ఎప్పుడు కామన్గా కోరుకునే కోరిక మాత్రం అందరూ బాగుండాలి అని. అండ్ my favourite part వచ్చేసింది ప్రసాదం. సారీ సారీ నా ఫేవరెట్ కాదు, మా ఇద్దరి ఫేవరెట్ ప్రసాదం.
ఏ టెంపుల్కి వెళ్ళినా కానీ ప్రసాదం తినకుండా వస్తే చాలా అన్సాటిస్ఫైడ్గా ఉంటాము మేము. కనీసం తీర్థమైనా తీసుకోవాలి, అప్పుడే కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాం. అదేంటో అలా చిన్నప్పటి నుంచి అలానే అలవాటైపోయింది.
వేసే యాశాలకి చేసే పనులకైనా సంబంధం ఉందేంట్రా?
ఇదంతా ఐమాక్స్ అవుట్ సైడ్, మీరు కూడా ఒక లుక్ వేయండి మొత్తం. ఐమాక్స్లో మాత్రం చాలా గేమ్స్ ఉంటాయి. పిల్లలైతే మాత్రం ఫుల్ ఎంజాయ్ చేస్తారు. సారీ, పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా చాలా ఎంజాయ్ చేస్తారు. రాకేష్ కూడా ఇది ట్రై చేస్తా అన్నాడు. వామ్మో వద్దు వద్దు, ఇది ఓన్లీ కిడ్స్కే అనుకుంటా, ఇన్ కేస్ నువ్వు ఎక్కావనుకో అవన్నీ విరిగిపోతాయి అని చెప్పేసి నేనే కంట్రోల్ చేసా.
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఇదే ఐమాక్స్ ఎంట్రన్స్. ఇక్కడ నిలబడి మొత్తం చూడొచ్చు ఐమాక్స్ని, అంటే ఆల్మోస్ట్ షార్ట్ కట్లో.
ఏదో తేడాగా ఉందేంటి?
ఐమాక్స్లో కిందనే ఫుడ్ సెక్షన్ ఉంటుంది. ఐమాక్స్లో ఆల్మోస్ట్ అన్నీ ఉంటాయి. Shopping, food, games and also theatre screens almost ఉంటాయి. అండ్ కొన్ని ఫన్ గేమ్స్ ఉంటాయి. ఫ్యామిలీతో వచ్చిన ఫ్రెండ్స్తో వచ్చినా మాత్రం ఫుల్ ఫన్ ఉంటుంది.
ఎందుకే పనికి మాలిన రాహుల్, నాకు అర్థం కాదు కానీ.
ఈ చిన్నోడిది మాత్రం మస్తు కామెడీగా ఉండే, అందరూ మస్తు ఎంజాయ్ చేసిర్రు. The devil's cave, ఇదే స్కేరీ హౌస్. బీటెక్లో నా ఫ్రెండ్స్తో వచ్చినప్పుడు ఈ స్కేరీ హౌస్కి వెళ్ళాము, ఫుల్ ఎంజాయ్ చేసి ఉండే మేము. ఇప్పుడు మళ్ళీ రాకేష్తో కలిసి వెళ్తున్నా. ఇప్పటికీ ఎన్ని టైమ్స్ ఐమాక్స్ వచ్చామో బట్ ఒక్కసారి కూడా స్కేరీ హౌస్కి వెళ్ళలేదు. ఎందుకంటే నేను ఆల్రెడీ చూసా కదా, సో ఒక్కసారి చూసింది కాబట్టి నాకు అస్సలు ఇంట్రెస్ట్ ఉండకపోతుండే. కానీ రాకేష్ మాత్రం ఒక్కసారి కూడా చూడలేదు, because తనకు అసలు ఇంట్రెస్టే ఉండదు దీని మీద. బట్ ఈసారి నేనే చాలా ఏదో అది ఇది ఈ రేంజ్లో ఉంటుంది, చాలా భయపడతావు అని చెప్పేసి తీసుకెళ్ళా ట్రై చేద్దాము అని. ఇంకా మిడిల్లో మనుషులు కూడా వచ్చి చాలా భయపెడతారు అది ఇది అని ఓ రేంజ్లో చెప్పాను. బట్ రియాలిటీలో అది ఏమీ లేదు. యాక్చువల్లీ మా ఫ్రెండ్స్తో వెళ్ళినప్పుడు అలా ఉండే, మిడిల్లో మనిషి కూడా వచ్చి కొంచెం భయపెట్టడం అలా చేస్తుండే. బట్ ఈసారి అలా లేదు, జస్ట్ బొమ్మలతోటే కొంచెం అట్లా భయపెట్టారు అంతే. కాకపోతే కొంచెం చీకటిగా ఉండే. It's not that scary at all. But మా వెనకాల వచ్చిన గర్ల్స్ గ్యాంగ్ అయితే నన్నే పట్టుకొని మరీ వచ్చారు. వాళ్ళతో ఫుల్ ఫన్ జనరేట్ అయింది. నాకు మస్తు నవ్వు వచ్చింది వాళ్ళు భయపడుతుంటే. లోపల బాగా చీకటిగా ఉండేసరికి మా హస్బెండ్ హ్యాండ్ నేను పట్టుకొని, నా హ్యాండ్ వెనకాల గర్ల్స్ పట్టుకొని, సో అలా చైన్ లింక్ లాగా బయటకు వచ్చాము. టర్కిష్ ఐస్ క్రీమ్ ప్రాంక్ మీ అందరికీ ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది. ఇప్పటి వరకు ఎప్పుడూ ట్రై చేయలే, ఇదే ఫస్ట్ టైం. మీరు కూడా చూసేయండి.
ఏ ఆగవా లొల్లి పాడు.
వామ్మో, హీస్ టూ ఫాస్ట్, అసలు గ్యాప్ ఇవ్వట్లేడు. బట్ క్రేజీ ఫన్ వచ్చిండే. Yeah, it's a nice memory and funny experience. మీరు కూడా అప్పుడప్పుడు ఇలా ట్రై చేయండి, కాస్త మూడ్ చేంజ్ అవుతుంది. అండ్ ఆల్సో కిడ్స్ అయితే మాత్రం ఫుల్ ఎంజాయ్ చేస్తారు. ఫస్ట్ టైం ఐస్ క్రీమ్స్లో నేను మ్యాంగో ఫ్లేవర్ ట్రై చేసా. Most of the times black currant, butterscotch, so అలాంటి ఫ్లేవర్స్ ట్రై చేసేదాన్ని. కానీ ఫస్ట్ టైం మ్యాంగో ఫ్లేవర్, కానీ బాగానే ఉంది. చూసారా నా ఫేస్ ఎంత వెలిగిపోతుందో? అదేంటో ఆ టర్కిష్ ఐస్ క్రీమ్ ప్రాంక్ అయిపోయాక ఫుల్ గ్లో వచ్చేసింది. అంటే చాలాసేపు కంటిన్యూస్గా నవ్వా కదా, సో నా మూడ్ మొత్తం చేంజ్ అయిపోయింది. సో ఇప్పుడు మూవీ టైం. ఐమాక్స్ మొత్తంలో థియేటర్ స్క్రీన్స్ ఉన్న దగ్గర మాత్రమే ఏసీ చాలా బాగుంటుంది. జస్ట్ ఎంటర్ అవ్వడంతో చాలా చల్లగా అనిపిస్తుంది. నేను చూడండి కంటిన్యూస్గా ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటా. నేను గమనించినంత వరకు మోస్ట్ ఆఫ్ the girls ఏదో ఒకటి మాట్లాడతారు, ఓపెన్గా చెప్పుకుంటూ ఉంటారు, చాలా ఫ్రీగా ఉంటారు వాళ్ళు లవ్ చేసిన పర్సన్స్తో. But most of the boys మాత్రం అస్సలు అంత ఎక్స్ప్రెసివ్ ఉండరు. మనం నాలుగు మాటలు మాట్లాడితే వాళ్ళు ఒక్క మాట మాట్లాడతారు కదా.
చెప్పేది తిని కదా, ఇంటే వినాలి కదా.
ఇంకా మూవీకి చాలా టైం ఉంది కదా అని చెప్పి హాయిగా ఐస్ క్రీమ్ తినుకుంటూ కూర్చున్నా.
ఈ ఐస్ క్రీమ్ తీసుకోవడం ఏందో కానీ ఇది కంప్లీట్ చేయడం అనేది పెద్ద టాస్క్ అయిపోయింది మాకు. అది అసలు ఎంత తిన్నా అయిపోవట్లేదు. మ్యాంగో ఫ్లేవర్డ్ ఐస్ క్రీమ్ కదా, సో అందుకే ఎక్కువ తినాలనిపించట్లే. బట్ టేస్ట్ బాగానే ఉంది. బట్ ఒక్క ఐస్ క్రీమే ఇద్దరికి చాలా ఎక్కువ అనిపించింది.
ఏం చేద్దామంటావు మరి?
మనం ఎప్పుడు మూవీకి వచ్చినా కానీ ఇంటర్వెల్ అయిందంటే చాలు, ఆకలి వేసినా వేయకపోయినా కానీ డెఫినెట్లీ ఏదో ఒకటి మాత్రం కొనుక్కొని తినాల్సిందే. మీరు ఎప్పుడైనా ఫ్రాంకీ తిన్నారా? టిప్స్ ఫ్రాంకీ ట్రై చేయండి, బాగుంటుంది. ఫ్రాంకీలో చాలా టైప్స్ ఉంటాయి. దాంట్లో chilli chicken frankie, Chettinad chicken frankie, ఈ రెండు ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఫుడ్కి సంబంధించి ఏది ఆర్డర్ చేసినా కానీ మోస్ట్లీ మేము డిఫరెంట్గానే ఆర్డర్ చేస్తాము. తను ఒక ఫ్లేవర్ ఆర్డర్ చేసి నేను ఒక ఫ్లేవర్ ఆర్డర్ చేస్తాను. ఎందుకో గెస్ చేయండి. ఇన్ కేస్ నేను ఆర్డర్ చేసింది అంత టేస్టీగా అనిపించకపోతే అది రాకేష్కి ఇస్తా, టేస్టీగా ఉంది మాత్రం నేను తీసుకుంటా. సో అందుకే వేరే వేరే ఫ్లేవర్స్ ఆర్డర్ చేస్తాం. నేనే ఇలా చేస్తానేమో అనుకున్నా, బట్ కాదు, మోస్ట్ ఆఫ్ the couples మా అలానే ఉన్నారు. టేస్టీగా ఉంది మాత్రం వైఫ్ తీసుకుంటుంది, నార్మల్ టేస్ట్ ఉన్నది మాత్రం హస్బెండ్ తీసుకుంటాడు. పాపం ఈ విషయంలో మాత్రం హస్బెండ్స్కి ఇంకో ఆప్షనే ఉండదు. మీరేమంటారు? మీరు కూడా అంతేనా?
తొక్కేశారమ్మా, లోకల్ పాలిటిక్స్.
అప్పుడప్పుడైనా మన ఈ బిజీ లైఫ్లో మనం బయటకు వచ్చి లైఫ్ని ఎక్స్ప్లోర్ చేయాలి. మీరు కూడా ఇలా మీ ఫ్యామిలీతో కానీ, మీ ఫ్రెండ్స్తో కానీ, మీ ఇష్టమైన వాళ్ళతో కానీ ఇలా ఐమాక్స్కి వచ్చి ఎంజాయ్ చేయండి. మ్యారేజ్ అయ్యాక వైఫ్ అండ్ హస్బెండ్ ఒకరినొకరిని హెల్ప్ చేసుకొని అండర్స్టాండ్ చేసుకుంటూ ట్రూ లవ్తో ముందుకు వెళ్తే డెఫినెట్లీ ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా కానీ సాల్వ్ చేసుకొని మంచి లైఫ్ని, ఒక బ్యూటిఫుల్ లైఫ్ని ఎస్టాబ్లిష్ చేసుకోవచ్చు. అప్పుడే వీడియో అయిపోయింది అనుకుంటున్నారా? అస్సలు కాలేదు, ఇంకా ఉంది. ఇంకేముంది, ఐమాక్స్ మొత్తం చూపించేశారు కదా, ఇంకా వీడియోలో ఏముంటది, ఎందుకు వెయిట్ చేయాలనుకుంటున్నారా? మేము అలానే అనుకున్నాము, ఆల్మోస్ట్ మా వ్లాగ్ అయిపోయిందని. బట్ మేము బయటకు వచ్చి చూసాక చాలా క్రౌడ్ ఉంది. ఏంటి ఇంత నైట్ అయినా కానీ ఇంత క్రౌడ్ ఉంది అనుకున్నాం. అక్కడ వేరే వాళ్ళని అడిగితే ఇక్కడ బైక్స్ పార్క్ చేసి వాక్ చేసుకుంటూ ఇక్కడ ఖైరతాబాద్ వినాయకుడిని చూడడానికి వెళ్తున్నారు అన్నారు. వామ్మో, ఇంత నైట్ అయినా కానీ ఖైరతాబాద్ వినాయకుడి దర్శనం ఇంకా ఓపెన్ ఉందంటే అసలు నమ్మబుద్ధి కాలే నాకు. సరేలే, ఇన్ కేస్ నిజంగానే ఖైరతాబాద్ వినాయకుడు దర్శనం ఎలా ఉంటే వినాయకుడిని చూసి మొక్కుకొని వద్దామని వెళ్ళాము. నిజం చెప్పాలంటే అక్కడ పెద్ద జాతరలాగా ఉంది అసలు. ఇన్ని ఇయర్స్ హైదరాబాద్లో ఉన్నా కానీ ఫస్ట్ టైం ఖైరతాబాద్ వినాయకుడిని ఇంత నైట్ టైం ఇంత జనాల మధ్యలో చూడడం అసలు ఫీలింగ్ మామూలుగా లేదు. క్యూ మాత్రం చాలా లాంగ్ ఉండే అసలు. ఆల్మోస్ట్ మా దర్శనం అయిపోయేసరికి ట్వెల్వ్ దాటింది. It's around one o'clock, I mean one A M. Khairatabad వినాయకుడి దర్శనం మాత్రం ఆసమ్ అసలు. అన్ఎక్స్పెక్టెడ్ దర్శనం కదా, మాకు అది చాలా స్పెషల్గా అనిపించింది. Really we enjoyed a lot. ఒక హ్యాపీ అండ్ పాజిటివ్ ఫీలింగ్తో రిటర్న్ అయ్యాము.
I hope మా వీడియో చూసి మీరు కూడా చాలా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks all of you for watching this video. See you in the next vlog. Bye bye.